కశ్మీర్లో ఉగ్రవాదులు ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ రూపాల్లో ఉన్నారు అంతు చిక్కనటువంటి విషయం. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తివేసినా అక్కడ ఈ ఉగ్రవాద దాడులు ఆగట్లేదు, అమాయకులు చనిపోవడము ఆగట్లేదు. పర్టిక్యులర్లీ హిందూస్ చనిపోతూ ఉన్నారు. పిల్లలు పెద్దలు అని తేడా లేదు, దాడులు మాత్రం కొనసాగుతూ ఉన్నాయి టార్గెటెడ్గా. సో ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎత్తివేయటం వల్ల ఇంతేనా లాభం అని కొంత అసంతృప్తి వ్యక్తం చేసే పరిస్థితి కూడా ఉన్నప్పటికీ, ఒకవేళ ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉండుంటే ఇంకెంత స్థాయిలో ఇక్కడ దారుణాలు జరిగేవు అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. సో తాజాగా జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పరిణామాలు అండ్ వార్తలు చూసుకుంటే, ఇటీవల వరుస ఉగ్రవాదులు జరుగుతున్నాయి అక్కడ. రాజౌరి, పూంచ్, కథువా ఈ సెక్టార్లలో దాదాపుగా నలభై మంది ఉగ్రవాదులు ఉన్నారంట. ఈ భద్రతా బలగాలు వారి కోసం ముమ్మరంగా గాలిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో టెర్రరిజాన్ని పునరుద్ధరించే ప్రయత్నంలో భాగంగా స్థానిక నెట్వర్క్ల సహాయంతో చిన్న చిన్న బృందాలుగా వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారంట. వీరు రెండు మూడు గ్రూపులుగా పనిచేస్తూ ఉన్నారు, స్థానిక వ్యవస్థలతో కలిసిపోయి ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆర్మీ, ఇతర భద్రతా సంస్థలు తమ గూఢచార కార్యకలాపాలను ముమ్మరం చేశాయి. చొరబాటు ప్రయత్నాలను నియంత్రించడానికి భారీగా బలగాలను మోహరించి సెర్చ్ ఆపరేషన్ని నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలోని అంతర్జాతీయ సరిహద్దును పర్యవేక్షించడం, ఉగ్రవాద వ్యతిరేక గ్రిడ్లోని రెండో అంచెను పటిష్టం చేయడం, ఉగ్రవాదులకు సహాయం చేస్తున్న వారిని కూడా గుర్తించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. భారత సైన్యం ఇప్పటికే రెండు వందలకు పైగా సాయుధ వాహనాలతో కూడిన అదనపు దళాలను మోహరించింది. ఈ వాహనాలు తీవ్రవాద కార్యకలాపాల్లో భాగం కానున్నాయి. జూన్ తొమ్మిది నుంచి జమ్మూ కాశ్మీర్లో నాలుగు ఉగ్రవాద దాడులు జరిగాయి. అంతేగాక రెండు వేల ఇరవై మూడులో నలభై మూడు తీవ్రవాద దాడులు జరగ్గా ఈ ఏడాది ఇప్పటి వరకు ఇరవై ఘటనలు చోటు చేసుకోవడం గమనార్హం.